విశ్వాస్, నువ్వు నీ మిత్రుణ్ణి ఎందుకలా పడదోశావు? తన తల రాయికి తగిలి ఉంటే గనుక బలమైన గాయమయ్యేది.
వీళ్ళందరూ నన్ను జట్టుకి నాయకుడిని చేయడం లేదు. అందరూ ప్రహ్లాద్ పక్షాన్నే ఉన్నారు. ఇంక ఈ ప్రహ్లాద్ నన్ను వెక్కిరిస్తున్నాడు, ఎవరు నా పక్షం లేరని. అందుకే నాకు కోపం వచ్చింది.
కానీ నువ్వు అలా ఎందుకు అవ్వాలనుకుంటున్నావు విశ్వాస్?
ఎందుకంటే మా నాన్న కూడా నాయకుడు అయ్యాడు కాబట్టి. వీళ్ళందరి నాన్నలకు నాయకుడు అయ్యాడు. అందరూ అతని కింద పనిచేస్తారు, ఆదేశాలు పాటిస్తారు. అందుకే నేను వీళ్ళందరికీ నాయకుడిని అవ్వాలి.
అంత గర్వం ఎందుకు నీకు? మా తాతయ్యలిద్దరూ మిల్లుకి ఓనర్స్, నాకేం గర్వం లేదే. ఇంకా నువ్వు ఈ కొత్త కొత్త వస్తువులు చూపిస్తున్నావే, ఇవన్నీ నాకు బోర్ కొట్టేశాయి.
విశ్వాస్, అందరి నాన్నలు మిల్లులో పనిచేయడానికి వెళ్ళట్లేదు. మరి మీ నాన్న వాళ్ళకంటే ఎక్కువ ఎలా అయ్యాడు? అయినా ప్రహ్లాద్ని మేము ఎందుకే లీడర్ని చేశాము? ఎందుకంటే అందరికంటే మంచిగా ఆడతాడు.
వీళ్ళు చెప్పేది కూడా న్యాయమే విశ్వాస్. మీ నాన్న లీడర్ అయ్యింది తన యోగ్యత కారణంగా. అదేవిధంగా ఆటలో కూడా వాళ్ళ యోగ్యతని బట్టి చేయడం జరుగుతుంది. ఆశతోనో లేక భయంతోనో బలవంతంతోనో కాదు.
కానీ వీళ్ళెందుకు అనుకుంటారు నేను యోగ్యుణ్ణి కాదని? నేను కూడా బాగానే ఆడతాను, మరి నాకు కూడా అవకాశం ఇవ్వాలి కదా.
ఆ నువ్వు చెప్పిన ఈ మాటకి నేను ఒప్పుకుంటాను. సరే, ఒక పని చేద్దాం. నీకు ఇంకా ప్రహ్లాద్కి మీ యోగ్యతని నిరూపించుకోవడానికి ఒక అవకాశం ఇస్తాను. రా ప్రహ్లాద్, రా. మీరిద్దరూ ఒకేసారి కబడ్డీ కబడ్డీ అంటూ కూత మొదలు పెట్టాలి. ఎవరి కూత ముందు ఆగిపోతుందో వారు ఓడిపోయినట్టు. ఇక గెలిచిన వారు లీడర్ అవుతారు. సమ్మతమేనా?
ఆ సాయి,
నేను సిద్ధం.
మొదలు పెట్టండి.
కబడ్డీ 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 కబడ్డీ.
కబడ్డీ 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 కబడ్డీ.
రా రా శరత్ రా.
ఏమైంది చట్టోపాధ్యాయ గారు, చాలా కంగారుగా ఉన్నారు?
టెన్షన్ పడే విషయమే శరత్, పని చాలా నిదానంగా సాగుతుంది.
అది నేనైతే పూర్తిగా ప్రాణం పెట్టేస్తున్నాను. వర్కర్స్తో అసలు ఆగకుండా పని చేయిస్తున్నాను.
అరే దానివల్ల ఏం లాభం ఉండదు శరత్. ఇప్పటికీ సగం కంటే ఎక్కువ మంది వర్కర్స్ ఓవర్ టైం చేయటం లేదు. ఇప్పుడు వర్కర్స్ అందరూ ఓవర్ టైం చేయకపోతే అప్పుడు మన పని ఎక్కువ అవ్వదు, అలాగే నీ కమిషన్ కూడా రాదు.
అలాగే, నేను మళ్ళీ మాట్లాడతాను.
అరే ఒట్టి మాటలతోటి పనులు అవ్వవు శరత్.
మరి నేనేం చేయాలి చెప్పండి? చాలామంది మూర్ఖులు ఉన్నారు, వాళ్ళకి డబ్బు సంపాదించాలన్న పట్టుదల లేదు. వాళ్ళు సమయానికి ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటారు.
అయ్యో, నది ఒడ్డున నించొని చేపను ప్రేమతో పిలిస్తే అది ఎగురుకుంటూ వచ్చి మన ఒడిలో కూర్చుంటుందా? వల పని ఎర్రయ్యాలి. అయినా నువ్వు ఫోర్మెన్వి అయ్యి కూడా ఉచ్చు బిగించడం చేత కాకపోతే ఇంకెలాంటి ఫోర్మెన్వి నువ్వు?
నాకు అర్థమైంది నేను ఏం చేయాలో. వినండి, అందరూ జాగ్రత్తగా వినండి. మిల్లులో పని చాలా నెమ్మదిగా జరుగుతుంది. అందుకు నేను ఈరోజు నిర్ణయం తీసుకున్నాను.
కేశవ్ ఎప్పుడో చెప్పాడు మాకు.
ఈ నియమం నేను ఇప్పుడే పెట్టాను. అందరూ దీన్ని పాటించి తీరాల్సిందే.
పనిలో పెట్టుకునేటప్పుడు ఏ నియమాలు అయితే చెప్పారో వాటిని మాత్రమే అనుసరిస్తాం మేము. కొత్త కొత్త నియమాలు పెట్టి మా మీద బలవంతంగా రుద్దొద్దు.
నేను ఏదనుకుంటే చేయగలను. అయినా నువ్వు ఎలా చేయనని చెప్తావు? వినలేదా చట్టోపాధ్యాయ గారు ఏం చెప్పారో? మీరందరూ నా మాట విని తీరాల్సిందే.
ఒకవేళ వినకపోతే ఏం చేస్తావు?
వినకపోతే ఉద్యోగానికి నీళ్లు వదులుకోవాల్సిందే.
కబడ్డీ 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 కబడ్డీ.
అభినందనలు ప్రహ్లాద్, నువ్వు గెలిచావు.
విశ్వాస్, నువ్వు ఈ వాస్తవాన్ని హుందాగా స్వీకరించాల్సి ఉంటుంది. ప్రహ్లాద్ నీకన్నా మంచి ఆటగాడు. ఇప్పుడు జరిగిందంతా మర్చిపోయి ఇక అందరితో కలిసి ఆడుకో. బాగా అభ్యాసం చేయి. ఏ రోజైతే నువ్వు నీ కష్టంతో అందరికన్నా యోగ్యుడు అనిపించుకుంటావో ఆ రోజున నాయకుడి స్థానం కోసం ఖచ్చితంగా సవాలు చేయి. కానీ అప్పటిదాకా నేర్చుకో.
కానీ సాయి, వీడు ప్రహ్లాద్ని పడేశాడు. ఒకవేళ వీడు మాతో కలిసి ఆడుకోవాలంటే ముందు ప్రహ్లాద్కి క్షమాపణ చెప్పాల్సి ఉంటుంది.
మీ జట్టు మీరు వెళ్ళి గంగలో దూకండి. నేను మీతో ఆడుకోను, కొత్త మిత్రులతో ఆడుకుంటా.
విశ్వాస్, మన తప్పుని ఒప్పుకోవటమే ఏదైనా నేర్చుకునే దిశగా వేసే మొదటి అడుగవుతుంది. నువ్వు మంచి అబ్బాయివి కదూ?
సాయి, ఏమీ లాభం లేదు. వీళ్ళను మంచివాడిని అనుకోరు. అయినా ఇలా అవ్వటం మొదటిసారి కాదు. ఆ రోజు మిఠాయిల విషయంలో కూడా నా మీద కోపం తెచ్చుకున్నారు. అయినా మిఠాయిలు తింటే ఏమైంది? అవి నా మిఠాయిలు.
విశ్వాస్, మామిడి పండు తింటావా?
నువ్వెవరు? పరిచయం లేకుండా మామిడి పండు ఎందుకు ఇస్తున్నావు?
నా పేరు మదన్, పక్కూరి వాణ్ణి. నీకెంత అవమానం జరిగిందో చూశాను. నీ స్నేహితులు చేసింది సరికాదు. నా అభిప్రాయంలో జట్టుకు నువ్వు లీడర్ అవ్వటమే న్యాయం.
కదూ?
ఖచ్చితంగా నువ్వు నాకు స్నేహితుడు బాబు. ఒకవేళ నీకు ఇష్టమైతే నువ్వు మా ఊరి జట్టుకి నాయకత్వం వహించి కూడా ఆడొచ్చు.
నిజంగా?
నిజమే, మా జట్టులో కొందరు పెద్ద కుర్రాళ్ళున్నారు. మీ ఊరి వాళ్ళని సునాయాసంగా ఓడించేస్తారు. నువ్వు అలా నీ స్నేహితులను ఓడించేసి వాళ్ళకి మంచి గుణపాఠం నేర్పించొచ్చు.
ఒప్పుకుంటున్నాను, కానీ నీ మిత్రులని నాయకుడిని అవ్వనిస్తారా?
డబ్బులు పారేశామంటే ఎవడినైనా ఒప్పించొచ్చు.
డబ్బులైతే మా నాన్న దగ్గర బోల్డెన్ ఉన్నాయి.
సరే, రేపు మధ్యాహ్నం మా ఊరి మైదానం దగ్గర కలుద్దాం.
సరే.
మంచి బలిసిన గొర్రె దొరికింది. వీడిని ఇంకా కొంచెం ఇరికిస్తే వీడు మా అప్పులన్నీ తీర్చేస్తాడు.
సాయి, విశ్వాస్కి ఏమైంది? ఇంతకుముందు ఎప్పుడూ తను ఇలా ప్రవర్తించలేదు.
ఎప్పుడైతే మనం వివేకంతో పనిచేయకుండా మన అహం మాట వింటామో అప్పుడు అన్నిట్లోనూ తప్పులే చేస్తూ ఉంటాం. పిల్లల విషయంలో ఇలాంటి తప్పు జరగకూడదు. అందుకే పెద్దవాళ్ళు ఎప్పుడూ పిల్లల్ని గమనిస్తూ ఉండాలి, వాళ్ళకి మార్గోపదేశం చేస్తూ ఉండాలి. ఆశిస్తున్నాను విశ్వాస్కి మరలా అలాంటి మార్గదర్శనం దొరకాలని. లేకపోతే అల్లా మాలిక్.
దేవా బాబాయ్ చెప్పింది నిజమే. ఇలా నియమాల్ని మార్చడానికి వీల్లేదు.
చాలు కేశవ్ బాబు, నేను మీకు ముందే చెప్పాను, మీ పని అకౌంట్స్లో, ఈ ప్రొడక్షన్లో జోక్యం చేసుకోవద్దని. If you have any problem with me please go and talk to Balwan Babu. అంతేకాని ఇక్కడ మా వర్కర్స్ని రెచ్చగొట్టద్దు.
ఇది నా ఆఖరి నిర్ణయం. అందరూ ఓవర్ టైం చేసి తీరాలి. ఇక డబ్బుల సంగతి అంటారా, ఓవర్ టైం చేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి.
మేమేం నీ బానిసలం కాదు. ఈ మిల్లు మమ్మల్ని కొనుక్కోలేదు. నేను ఓవర్ టైం చెయ్యను. నేనేం నీలా కావాలనుకోవడం లేదు. నీ దగ్గర నీ కుటుంబం కోసం సమయమే లేదు. నీళ్ళు నాకు చెప్తూ ఉంటాడు, విశ్వాసిని వాళ్ళ మాస్టారు ఈ మధ్య రోజు తిడుతూ ఉన్నాడంట. మీ నాన్నకేమో దగ్గొస్తుంది, ఆయన కోసం విభూతి నేను తీసుకెళ్తున్నాను. అసలు అది నీకు తెలిసి కూడా ఉండదులే, ఎందుకంటే నీకు ఇప్పుడు బాగా డబ్బు పిచ్చి పట్టుకుంది.
నీలాగా నేను నా కుటుంబాన్ని గాలికి వదిలేయలేను.
నీకెంత ధైర్యం ఉంటే నాతో అమర్యాదగా మాట్లాడతావు? నేను ఇప్పుడు ఫ్లోర్ మ్యాన్ని. నేను నిన్ను తక్షణమే ఉద్యోగం నుంచి తీసేస్తున్నాను.
శరత్, ఇలాగే పని చేస్తూ ఉన్నావనుకో, ఒక రోజు నువ్వు నా స్థానంలోకి వచ్చేస్తావు. ఆ, అతి త్వరలోనే.
చట్టోపాధ్యాయ గారు, ఇప్పుడు అందరినీ ఓవర్ టైం ఒప్పించాను కదా, మరి నా కమిషన్ ఎంత వస్తుంది?
పది రూపాయలు.
శరత్ నన్ను పనిలో నుంచి తీసేశాడు సాయి.
అయితే ఏమవుతుంది దేవా?
ఇప్పుడు పొలం కూడా లేదు సాయి. మరి ఏం చేయాలి నేను?
అయితే
సాయి, ఇంట్లో భార్య బిడ్డల బాధ్యత ఉంది. జీవనం ఎలా గడుస్తుంది?
దేవా, ఈ చీమల ఆకారం ఎంత చిన్నది! దీని ముందు నా చెయ్యి పర్వతం కంటే తక్కువ కాదు. కానీ ఇది భయపడలేదు. ఇది దీనికి ఎదురైన అడ్డంకులను ధైర్యంగా అధిగమించింది. దీని గమ్యానికి చేరుకుంది కూడా. ఇదే విధంగా నువ్వు కూడా నీ జీవితంలో ఎదురయ్యే అన్ని సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటూ ముందుకు సాగిపోతూ ఉండాలి.
మిల్లులో నువ్వు ఏదైతే సత్యం మాట్లాడావో అది తప్పని నువ్వు అనుకుంటున్నావా?
లేదు సాయి.
మరి ఎలాంటి సమస్యలొచ్చినా వాటిని ధీటుగా ఎదిరించి నిలబడు. అన్యాయానికి విరుద్ధంగా గళం ఎత్తావు అంటే ఈశ్వరుడు నీకు తోడుగా ఉన్నట్టే అనుకో. ఎందుకంటే సత్యంలో భగవంతుడు కొలువుంటాడు. కాబట్టి ఎవరికైతే ఈశ్వరుడు తోడుంటుందో వారిని ఎవ్వరూ ఓడించలేరు దేవా.
మీరు సత్యం చెప్పారు సాయి. ఇప్పుడు ఏది ఏమైనా సరే తప్పు ముందు నేను తల వంచను. వేరే వాళ్ళ పొలంలో కూలి పని చేసుకోవాల్సి వచ్చినా నాకు ఇష్టమే. డబ్బు తక్కువ వచ్చినా సరే నాకిష్టమే. కానీ సాయి, నాకిప్పుడు వాళ్ళందరి గురించి బాధగా ఉంది. వాళ్ళని భయపెట్టి బెదిరించి బలవంతంగా ఓవర్ టైం చేయిస్తున్నారు వాళ్ళతో. మరి వాళ్ళకు కూడా అన్యాయం జరుగుతుంది కదా. వాళ్ళకి కుటుంబాలున్నాయి, వాళ్ళకి తల్లిదండ్రులున్నారు, వాళ్ళ ఆలనా పాలనా చూసుకోవాలి కదా. వాళ్ళేం చేయాలి సాయి?
దేవా, ఏ కార్మికులైతే వాళ్ళ ఒత్తిడికి తల వంచి మిల్లులో ఓవర్ టైం చేస్తున్నారో వాళ్ళందరినీ నువ్వు రేపు ఉదయం మిల్లుకు వెళ్లే ముందు నా దగ్గరకు తీసుకురాగలవా?
ఖచ్చితంగా సాయి, తీసుకొస్తాను నేను. కానీ మీది తదుపరి ఆలోచన ఏంటి సాయి?
నమ్మకం ఇంకా సహనంతో ఉండు దేవా. రేపు నీకు అంతా అర్థమవుతుంది.
ఛాతీలో మంట తగ్గిందా ఇప్పుడు? కాస్త ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకో.
ముందటి కంటే ఇప్పుడు పర్వాలేదు.
నాన్న, ఎన్ని రోజులైంది మీరు నన్ను ఈత కూడా తీసుకెళ్ళట్లేదు.
విశ్వాస్, నేను చెప్పానుగా బాబు, ఈ మధ్య అంత సమయం ఉండటం లేదని.
మా స్నేహితులందరూ బజారుకు వెళ్ళాలనుకున్నాం, నా దగ్గర డబ్బులు లేవు.
ఆ, అలాగే బాబు, చెప్పు, నీకు ఎంత డబ్బు కావాలి?
ఏంటి ఏం చేస్తున్నారు మీరు? వాడికి మీరు వద్దని వాదించాలి, గట్టిగా బుద్ధి చెప్పాలి. వీడు మీ దగ్గర లంచం అడుగుతున్నాడు, మీరు వీడికి డబ్బులు ఇస్తున్నారా? వీడు బాగా చెడిపోతున్నాడు, అబద్ధాలు ఆడటం మొదలుపెట్టాడు. ఈ మధ్య రోజు వీడి గురించి పాఠశాల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి. మీరు వీడికి డబ్బులు ఇస్తే బాగుండదు.
నిన్ను అడగట్లేదుగా, నేను నాన్నని అడుగుతున్నా.
విశ్వాస్, అమ్మతో అలాగేనా మాట్లాడేది?
మరి ఈమె కూడా ప్రతిదానికి నా వెనుక పడుతుంది, ప్రతిదానికి తిడుతుంది. ఆ రోజు ఈమెతో మీరేగా అన్నారు ఈ రోజుల్లో అందరూ అబద్ధాలు చెప్తారని. మరి నేను చెప్తే తప్పేంటి? అంటే మీరు కూడా చెప్పుండొచ్చుగా, మరి నేనెందుకు చెప్పకూడదు?
వేదవా, నీకు డబ్బులు ఇవ్వను. ముందు పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలో నేర్చుకో.
సాయి, వీళ్ళందరినీ ఉద్యోగం నుంచి తీసేస్తామని భయపెట్టి మరీ పనిచేయిస్తున్నారు సాయి.
సాయి, ఇప్పుడు మనం ఏం చేయాలి?
సాయం అడగడానికి వెళ్ళాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆయన్ని ప్రేమపూర్వకంగా కలుస్తాడు. కానీ ఆయన్ని ఖాళీ చేతులతో తిప్పి పంపించేస్తాడు. సుదామా దిగులు పడిపోయి తన ఇంటికి తిరిగి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆయనకి కనిపిస్తుంది, ఆయన కుటీరం పెద్ద భవంతిగా మారిపోతుంది. ఈ కథ మనకి ఏం నేర్పిస్తుందో తెలుసా? ఈ కథ మనకి నేర్పే నీతి, ఒక్కసారి నువ్వు నీ కోరికల్ని ఈశ్వరుడికి నివేదన చేసుకున్నాక ఆయన తప్పక నీకు సాయం చేస్తాడు. అది నీకు ఆ సమయంలో తెలియకపోవచ్చు, కానీ ఈశ్వరుని కరుణా కటాక్షాలు సదా నీ పైన ఉంటాయి. ఇప్పుడు మీరు కూడా ఇదే చెయ్యాలి. భగవంతుణ్ణి ధ్యానించుకోండి. మీ కోరికలని, చింతలని భగవంతుడికి వదిలేయండి. ఆయనే దారి చూపిస్తాడు.
కానీ సాయి, మేము దేవుణ్ణి ఎప్పుడు ధ్యానించుకోవాలి? రేపు ఉదయం పూజా సమయంలోనా?
ఎవరినైనా గుర్తు చేసుకోవడానికి కూడా ఒక నిర్దిష్ట సమయం ఉంటుందా? మరి అప్పుడు దేవుణ్ణి గుర్తు చేసుకోవడానికి ఎందుకు సమయం వెతుక్కుంటారు? ఆయన్ని ఏ సమయంలో అయినా గుర్తు చేసుకోండి. ఆయన వింటున్నాడు. మనమందరం ఇప్పుడు నుంచే, ఈ క్షణం నుంచే భగవంతుణ్ణి ధ్యానించుకుందాం.
కానీ సాయి, ఇప్పుడు వీళ్ళందరూ మిల్లుకు వెళ్ళకపోతే వీళ్ళని కూడా ఉద్యోగం నుంచి తీసేస్తారు.
సాయి, మిల్లుకు వెళ్ళే సమయం అయింది. ఇప్పుడు వెళ్ళకపోతే చాలా కష్టమైపోతుంది.